ఎక్కడ చూసినా ఇసుక mafia, wine mafia, land mafia, rice mafia, ఎక్కడ చూసినా దుర్మార్గంగా శాండుకు టన్నుకు 200 రూపాయలు దండుకోవడంలో, అదేవిధంగా బ్రాంతి షాపుల పైన 1.5 లక్ష 2 లక్షల రూపాయలు వసూలు చేయడంలో, ప్లాట్లు ఏవైనా పంచాయతీ లెవెల్లో ఏమైనా వేసి దాన్ని వ్యాపారం చేసుకుంటే చిన్న వ్యాపారస్తులను వాళ్ళల్లో డబ్బులు దండుకోవడంలో, అదేవిధంగా ఎన్నో రకాలుగా ఈరోజు ప్రతి దానిపైన ఎక్కడైనా వేధించడంలో గ్రామాలు చనిపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా మనం చూసాం, చిన్నదేవలాపురం గ్రామంలో ఎమ్మెల్యే అనుచరులు పెట్టినటువంటి దాష్టికానికి, వాళ్ళ బెదిరింపులకు, వాళ్ళు చేస్తున్నటువంటి ఆయుధాలకు పురుగుల మందు తాగి రైతు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు.